హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఈ టమాటా నిల్వ పచ్చడి ఇలా పక్కా కొలతలతో పెట్టినట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. దానికోసం ముందుగా నేను 1 కేజీ టమాటాలు తీసుకున్నానండి. 1 కేజీ టమాటాలతో నేను పెడుతున్నానండి. ఈ టమాటాలను శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా క్లాత్తో తుడిచేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టేసుకోవాలండి. ఇవి ఎండలో ఎండపెట్టకుండా ఇలా పెట్టినట్లయితే ఈ ప్రాసెస్లో ఎన్నాళ్ళైనా పచ్చడి పాడవదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చట్నీలకి అయినా రైస్లో కన్నా చాలా బాగుంటుందండి ఇలా పెట్టినట్లయితేని. టమాటాలన్నీ ఇలా కోసుకుని తర్వాత చింతపండు తీసుకుని ఉట్ల కంట ఏమీ లేకుండా 200 గ్రాములు చింతపండు తీసుకున్నానండి నేను ఇందులోకి. తర్వాత గ్యాస్ వెలిగించి ఒక పెనం పెట్టి దాంట్లోని మెంతులు కొన్ని, ఆవాలు కొన్ని వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొద్దిగా నూనె పోసుకుని టమాటాలు, చింతపండు మనం తీసుకున్నట్టే పెట్టుకున్నాం కదా, అవి వేసి బాగా నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించాలండి. ఇవి ఇలా ఉడికించడం వల్ల టమాటాలు పచ్చడి అసలు ఎన్నాళ్ళైనా పాడవదండి. ఇందులో నీరు మొత్తం పోయేంత వరకు ఉడికించాలండి. తర్వాత పోపు సామాను తీసుకుని ఇలా పెట్టుకోవాలండి. ముందుగా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొన్ని ఎల్లుల్లి గడ్డలు తీసుకుని పెట్టుకోవాలండి. తర్వాత ఈ టమాటాలు ఎలా ఉన్నాయో ఒక చుట్టూ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. టమాటాలలో నీరు మొత్తం పోయిందండి, ఇలా దగ్గర పడిపోయింది. దీన్ని దింపేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలండి. తర్వాత ఇంకో బాండీ తీసుకుని అందులోని నూనె పోసుకోవాలండి. మనం పోపు సామానం తీసి పెట్టుకున్నాం కదా, అవి వేయించుకోవడానికి నూనె మాత్రం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే పచ్చడి ఎన్నాళ్ళైనా పాడవదండి. ఇలా మొత్తం పోపు సామాను అన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలండి.
ఇలా దోరగా వేయించుకుని ఇవి దించేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలండి. ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకున్న ఆవాలు, మెంతులు మెత్తగా పొడికించేసి అందులో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు వేసుకుని మిక్సీ పట్టాలండి. తర్వాత కారం తీసుకుని అందులో వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టాలండి. నేను 1 కేజీ టమాటాలకి 200 గ్రాముల కారం తీసుకున్నానండి. ఈ కారం మిల్లో ఆడించిన కారం అండి, మిల్లు పట్టిందండి. తర్వాత టమాటాలు చల్లారిపోయాక ఉడికించినవి ఇలా మిక్సీ పట్టాలండి. ఈ మిక్సీ పట్టేసిన తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్నాం కదా, మెంతులు, ఆవాలు, కారం అన్నీ కలిపి దాన్ని ఇందులో వేసేసుకుని మరలా ఒకసారి మిక్సీ పట్టాలండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దాన్ని ఓ బౌల్లో తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకుని ఉన్న పోపు సామాను పూర్తిగా చల్లారిపోయిందండి. దాన్ని ఇందులో వేసేసుకుని బాగా కలపాలండి. మొత్తం అంతా బాగా కలుపుకుంటే ఈ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా పెట్టుకున్నట్లయితే ఎన్నాళ్ళైనా పచ్చడి నిలవ ఉంటుందండి, అస్సలు పాడవదండి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి కూరలతో పని ఉండదండి. ఈ పచ్చడి వేసుకుని రైస్ అంతా తినేయచ్చండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా పక్కా కొలతలతో ఈ పచ్చడి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు చట్నీకైనా రైస్లో కన్నా తీసుకుని వాడుకోవచ్చండి. సూపర్ ఉంటుందండి పచ్చడి ఇలా పెట్టుకున్నట్లయితేనే. పచ్చడి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని.